తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖల మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కొత్తగూడెం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి పాల్వంచ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల సమక్షంలో బర్త్డే కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరిపారు.
ఓహో ఖమ్మం జిల్లా కంటి పాప పొంగులేటి సీనన్నో, జనం మెచ్చిన లీడరన్న జన గొంతుక సీనన్నో.
గత పది సంవత్సరాల నరక పాలనలో ధరణి, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకాల పేరుతో తెలంగాణ పేద ప్రజల జీవితాలు అంధకారమయ్యాయి.
ఊరువాడ ఆహా ఊరువాడ నచ్చినోడురో మనసీనన్న, గడప గడప మెచ్చినోడురో మనసీనన్న.
మరి నేడు కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం వచ్చాక అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, భూభారతి చట్టంతో ఉదయించిన సూర్యుడిలా, పండు వెన్నెల కురిపించే పౌర్ణమి చంద్రుడిలా పేద ప్రజల జీవితాలలో వెలుగులు నింపారు మన పొంగులేటి సీనన్న.
ఓహో గరీబోళ్ళ గుండె చప్పుడో మనసీనన్న, ఖమ్మం జిల్లా తోరణమేరో మనసీనన్న.
ఒక్కసారి తిలకించండి, ఇండ్లు లేని అక్కా చెల్లెళ్లకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చాక వారి కళ్లల్లోని కాంతి, పెదవులపై సంతోషంతో కూడిన చిరునవ్వు, ముఖంలో వర్చస్సు ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్నాయి. వారి ఆనందానికి అవధులు లేవు.
రాఘవరెడ్డి స్వరాజ్యం కడుపులోన పుట్టినాడు, నారాయణపురం పొద్దు పొడుపే మనసీనన్నో.
వారి జీవితాలలో వెలుగులు నింపి మరెన్నో ఇంకెంతో మంది జీవితాలలో దీపాలు వెలిగిస్తున్న మన పొంగులేటి శ్రీనన్న గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో ఇంకా మరెన్నో ఉన్నత పదవులు వరించి మరెంతో ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొత్తగూడెం నియోజకవర్గ పొంగులేటి శ్రీనన్న అభిమానులు.
కష్టమంటే తెలిసినోడు కార్యదీక్షుడే గన్నో, అన్నాదని అంటే చాలు కన్నీళ్ళే తుడిసినోడు. అజల్ అండా దండ అరే అండా దండ నిలిసినోడురో మనసీనన్న, గుండెల గుడి కట్టుకున్నడో మనసీనన్న.
అండదండ నిలిసినోడురో మనసీనన్న, గుండెల గుడి కట్టుకున్నాడో మనసీనన్న.
ఓహో ఆపదల్లగాదుకుంటాడో మనసీనన్న, ఆతుడై ప్రేమ పంచెనో మనసీనన్న.
ఆపదల్లో ఆదుకుంటాడో మనసీనన్న, ఆప్తుడై ప్రేమ పంచెనో మనసీనన్న.
ఎంపీగా ఎనలేని సేవలు చేసిండన్నో, అభివృద్ధికి బాటలేసి వెలుగులు పంచిండన్నో.
అభివృద్ధికి బాటలేసి వెలుగులు పంచిండన్న,
నాయకుడు కాదురన్న సేవకుడే సీనన్న, ముంగిట నిలిసిన ముత్యం పొంగులేటి సీనన్న.
ముంగిట నిలిసిన ముత్యం పొంగులేటి సీనన్న.
ఓహో ఇంటి బిడ్డ హరహ ఇంటి బిడ్డ తీరుకున్నడే మనసీనన్న, జంట వీడి పోడు ఎన్నడు మనసీనన్న.
ఇంటి బిడ్డ తీరుగున్నడే మనసీనన్న, జంట వీడి పోడు ఎన్నడు మనసీనన్న.
ఓహో సేవకు నిలువెత్తు రూపమో మనసీనన్న పేద.
అందరికీ నమస్కారం. పెద్దలందరికీ గౌరవిస్తున్నాను. ఎన్ని రోజులుగా మాకు ఇల్లు లేదు, ఒక గుడిసెలే ఉన్నాం మేము. ఈ సీనన్న రావడంతోనే లభ్యందరికీ మాకు ఇల్లు వచ్చింది. ఎంతో సంతోషంగా ఉంది. మీకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. సీనన్నకి, ముఖ్యమంత్రి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. ఇందిరమ్మ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు. మీ అందరికి కోటి కోటి ధన్యవాదాలండి. Thank you sir.
మాకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి, ఇందిరమ్మ ఇచ్చిన కాడ నుంచి మేము కట్టుకున్నాము. చాలా సంతోషంగా ఉంది.
శ్రీయుత గౌరవనీయులైన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి నా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మాకు ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతోటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడినటువంటి ఆనందం లేకుండా అత్యంత దయనీయమైన పరిస్థితి ప్రతి గ్రామంలో ఏర్పడింది. దాని తర్వాత కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత చాలా సంక్లిష్టమైనటువంటి శాఖ ఈ గృహ నిర్మాణ శాఖ. ఈ శాఖకి ఎవరైతే మంత్రిగా కరెక్ట్గా అవుతారనేది చూసి సీనన్న ఒక్కడే నిరంతరం శ్రామికుడు, కష్టసుఖాలు తెలిసినటువంటి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, రైతు కష్టాలు అన్ని కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకి ఆ యొక్క శాఖని ఇస్తే దాన్ని అత్యంత సమర్థవంతంగా చాలా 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 అంటే ఇక అది దానికి రంగరించి అన్ని రాష్ట్రాల్లో అన్ని స్టేట్లలో గృహ నిర్మాణాలు ఎట్లా జరుగుతున్నాయి, దాంట్లో లోపాలు లేకుండా మధ్యలో దళారులు లేకుండా డైరెక్ట్గా ఎట్లా అయితే లబ్ధిదారుకి చేకూరుద్ది లబ్ధి అనేటువంటిది చాలా మేధోమథనం చేసి ఒక పద్ధతి తీసుకొని ఆ మేధోమథనం ద్వారా ఈ యొక్క ఇల్లు నిర్మాణం అనేది కాంగ్రెస్ పార్టీ ఏర్పడినటువంటి పంతొమ్మిది నెలల్లో మూడు వేల ఐదు వందల ఇల్లు నియోజకవర్గానికి ఇచ్చి ఆ యొక్క నిర్మాణం కూడా పూర్తి చేస్తూ ఉంది. మీ కళ్ళ ముందే కనపడతా ఉంది. అందరూ కూడా ఒకసారి సీనన్నకి చప్పట్లు కొట్టాలి.